హాయ్ అమ్మ, రండి ములక్కాయ టమాటా కూర చేసుకుందాం. లంచ్ బాక్స్కి క్విక్ రెసిపీ అమ్మ, ములక్కాయ టమాటా కర్రీ. ఆవాలు, జీలకర్ర, ఒక మూడు పెద్ద ఉల్లిపాయలు, ఉల్లిపాయలతో పాటే కోసి పెట్టుకున్న ములక్కాయ ముక్కలు, పసుపు, కూరకు సరిపడా ఉప్పు వేసి కలిపేద్దాం. కారం కూడా వేసేయండి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి తిప్పి ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. సిమ్ మీద పెట్టి ఒడ్డిగిలుగా మూత పెడదాం. ఉల్లిపాయ ఒకటేసారి వేగాలి, రెండు ఒకటేసారి వేసుకోవాలి. కోసి పెట్టుకున్న ఒక నాలుగు టమాటాలు వేసేయండి. సారి తిప్పుదాము. మసాలా వేయండి. చికెన్ మసాలా ఉన్నా మటన్ మసాలా ఉన్నా ఏదైనా పర్వాలేదు. నేను చేసిన మసాలా వేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టి టూ విజిల్స్ రానిద్దాం. మీడియం ఫ్లేమ్ మీద రెండు విజిల్స్ రానిచ్చాను. స్టవ్ వెలిగించుకొని తిప్పి ఉప్పు కారాలు చూసుకోండి. మసాలా కూడా వేసేసానేమో, ఈ నీరు కొంచెం ఎగిరిపోతే కూర అయిపోయినట్టే. లంచ్ బాక్సుల్లోకి మార్నింగ్ టైంలో తొందరగా అయిపోవాలమ్మా. నీరంతా అయిపోయి నూనె సపరేట్ అయింది కదా కూరలో నుంచి, దించేసుకొని బాక్స్ కట్టేసేయటమే. కమ్మగా కూడా ఉంటది, పిల్లలు తింటారు. కొంచెం కూడా నీరు ఉండకూడదు, తింటే అన్నం చప్పబడిపోద్ది, టేస్ట్ బాగోదు. పక్కలమ్మటికి నూనె వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి అమ్మ.